ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని మాజీ ఎంపీ, బీజేపీ మహబూబాబాద్ లోక్సభ బీజేపీ అభ్యర్థి అజ్మీరా సీతారాం నాయక్ పార్టీ శ్రేణులకు విజ్ఞప్తి చేశారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో నిర్వహించిన బీజేపీ ఎస్సీ మోర్చా సమ్మేళనంలో ఆయన మాట్లాడుతూ 6 గ్యారంటీల పేరుతో ప్రజలను కాంగ్రెస్ ప్రభుత్వం మభ్యపెట్టిందని, 2 లక్షల రూపాయల రైతుల రుణమాఫీకి ప్రమాణాలు చేయాల్సిన అవసరం లేదని ఆయన ఎద్దేవా చేశారు. ప్రపంచం మెచ్చిన జననేత నరేంద్ర మోదీని ముచ్చటగా మూడోసారి ప్రధాని చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
దేశంలో ఉన్న ప్రజలు సురక్షితంగా నిద్రపోవాలి. ఈ దేశం సురక్షితంగా ఉండాలంటే కేవలము మోడీ గారే దీనికి రక్షకుడిగా ఉండాలి. మోడీ గారు తప్పితే గతంలో మనకు ఉన్నటువంటి సమస్యలు చూసినాం. కాశ్మీర్లో ఏమైంది? కాశ్మీరు ఒక కాలుతున్నటువంటి రావణ కాష్టంగా ఉన్న కాశ్మీర్ను ఇవాళ భూతల స్వర్గంగా తయారు చేసి ఇవాళ దేశానికి ఒక ఆదర్శంగా అయినరు. భారతదేశంలో కాశ్మీర్ నాది అని చెప్పుకునేటువంటి ధైర్యాన్ని ఈ దేశ ప్రజలకు ఇచ్చింది మోడీ గారు కాదా? ఒకసారి ఆలోచించండి. అదే కాదు, ఎన్ని రకాల అభివృద్ధిలో నిస్వార్థంగా, నిజాయితీగా ఈ దేశంలో ఏ ఆశయం లేదు. నేను పోతే నా కొడుకు ప్రధానమంత్రి కావాలి, నా మనవడు ముఖ్యమంత్రి కావాలనే ఆశయం మోడీ గారికి లేదు. ఈ దేశాన్ని రక్షించేటువంటి ఎన్నికలు, ఈ దేశ తలరాతను రాసేటువంటి ఎన్నికలు, అటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి పార్లమెంట్లో మీరు ఎవరిని పంపదలుచుకున్నారు? ఎవరిని పంపదలుచుకున్నారు? ఏం చేయదలుచుకున్నారు? అందుకోసం మిత్రులారా, నేను మీకు మరీ మరీ చెప్తా ఉన్నాను, వీరు నిన్న చేసినటువంటి ఆ సభనే నిదర్శనం వాళ్ళు ఓడిపోతున్నారు అనడానికి. దాంట్లో ఇంకొక ముచ్చటే లేదు.